నెల్లూరు జిల్లాలో పేట్రేగిపోతున్న రేషన్ మాఫియా. కావలి నుంచి చెన్నైకి తరచూ తరలిస్తున్న రేషన్ బియ్యం. కోవూరు జాతీయ రహదారి వద్ద రేషన్ బియ్యం వాహనాన్ని పట్టుకుని సీజ్ సుమారు 460 బస్తాల రేషన్ బియ్యం పట్టుకున్నట్లు తెలిపిన సివిల్ సప్లై డీటీ బాలకోటమ్మ. బియ్యంను చెక్ చేయడానికి ల్యాబ్కు పంపించిన సివిల్ సప్లై అధికారులు 6A case నమోదు. లారీని కోవూరు పోలీసులకు అప్పజెప్పిన సివిల్ సప్లై అధికారులు. వివిధ ప్రాంతాల నుంచి ఇతర రాష్ట్రాలకు, విదేశాలకు తరలిస్తున్న పేదల రేషన్ బియ్యం. రేషన్ బియ్యం అక్రమ తరలింపుపై చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్న ప్రజలు. నెల్లూరు జిల్లాలో రేషన్ మాఫియా రెచ్చిపోతోంది. కోవూరు మండలంలోని జాతీయ రహదారి వద్ద కావలి నుంచి చెన్నైకి వెళుతున్న రేషన్ బియ్యం లారీని సివిల్ సప్లై అధికారులు పట్టుకుని సీజ్ చేశారు. ఈ సందర్భంగా సివిల్ సప్లై డీటీ బాలకోటమ్మ మాట్లాడుతూ లారీలో సుమారు 460 బస్తాల రేషన్ బియ్యం ఉన్నట్లు తెలిపారు. బియ్యాన్ని చెక్ చేయడానికి ల్యాబ్కు పంపించామన్నారు. అవి రేషన్ బియ్యంగా నిర్ధారణ అయితే 6A case నమోదు చేస్తామన్నారు. లారీని కోవూరు పోలీసులకు సివిల్ సప్లై అధికారులు అప్పజెప్పారు.
Yeah.